ప్రకాశం జిల్లా మార్కాపురం విద్యారంగానికి గర్వకారణంగా నిలిచే ముఖ్య ఘట్టం చోటు చేసుకుంది. స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థి ముండ్ల అభి జాతీయ స్థాయి అండర్ 17 కబడ్డీ జట్టుకు ఎంపికయ్యారు. కర్నూలు జిల్లా నందు ఇటీవల నిర్వహించిన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో అతను అద్భుత ప్రతిభ ప్రదర్శించి రాష్ట్ర ఎంపిక కమిటీని మెప్పించాడు. ఈ రాష్ట్ర స్థాయి పోటీలలో ప్రకాశం జిల్లా తరపున పోటీ పడిన జట్టులో ముగ్గురు మార్కాపురం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో అత్యుత్తమంగా ప్రదర్శన చేసిన ముండ్ల అభి జాతీయ స్థాయి అండర్ 17 కబడ్డీ జట్టులో స్థానం దక్కించుకుని గొప్ప విజయాన్ని అందుకున్నారు. త్వరలో జరగనున్న జాతీయ స్థాయి కబడ్డీ పోటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించనున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, మా విద్యార్థి జాతీయ స్థాయికి ఎంపిక కావడం మా పాఠశాలకే గాక జిల్లా క్రీడా రంగానికి గర్వకారణం. విద్యార్థుల ప్రతిభను వెలికితీసి దేవస్థ స్థాయికి చేర్చడం మా లక్ష్యం. అభికి మంచి భవిష్యత్తు ఎదురై ఉందని నమ్ముతున్నామన్నారు. అభి ఎంపికలో కీలక పాత్ర పోషించిన వ్యాయామ ఉపాధ్యాయులు డి శ్యామలాదేవి, పి దామోదర్ రెడ్డి మరియు కె ఓబులేసులకు పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అభి తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ కుమారుడు జాతీయ స్థాయిలో విజయాలు సాధించి దేశానికి పేరు తెచ్చారని ఆకాంక్షించారు. క్రీడల్లో ఇలాంటి విజయాలు మార్కాపురం విద్యార్థులు క్రీడా స్ఫూర్తి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని పలువురు అభిప్రాయపడ్డారు.